హాయ్ అండి, welcome to my channel Shivani Yadav vlogs. ఈరోజు వచ్చేసి మనకి చిన్న సైజ్ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ వీడియోలో వచ్చేసి మనము లైనింగ్ క్లాత్ మీటర్ తీసుకున్నానండి. ఎందుకంటే పఫ్ హ్యాండ్స్ కాబట్టి మీటర్ క్లాత్ని తీసుకున్నాను, లేదంటే 80 సెంటీమీటర్లు అయితే మనకు సరిపోతుంది. ఈ విధంగా పెట్టేసుకొని సింక్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే క్లాత్ని సింక్ చేసుకోవాలి. సింక్ చేసుకొని ఈ విధంగా 2 ఫోల్డింగ్స్, ఈ నేను వీడియోలో చూపించిన విధంగా 2 ఫోల్డింగ్ చేసేసుకొని ఐరన్ చేసేసుకోవాలి. ఐరన్ లేకపోతే మంచిగా 2 4 కార్నర్స్ ఈక్వల్గా లాగి ఈ విధంగా స్ట్రైట్గా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మనకి కింద ఎక్స్ట్రాలను కట్ చేసేసుకోవాలండి. క్రాస్లను కట్ చేసుకున్న తర్వాత నడుము లూజు మనం ఇక్కడ ఉక్సు పట్టి నుంచి కాజా పట్టి వరకు, నడుము నుంచి కాజా పట్టి వరకు తీసుకుంటే నాకు 25.5 వచ్చింది. బై 4 చేస్తే మనకి నడుము లూజ్ అనేది వస్తుందండి. నడుము లూజులో చూడండి, బై 4 చేశాను కదా, బై 4 చేస్తే 6.4 వస్తుందండి. ఈ విధంగా మనము నడుము లూజ్ అనేది పెట్టేసుకోవాలి. 6.4 పెట్టుకున్న తర్వాత డాట్స్ కోసం 1 ఇంచ్ పెట్టాలి, 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అదే విధంగా మనకి ఇక్కడ ఎంత వచ్చిందో సేమ్ అదే విధంగా 7.4 పైన డ్రా చేసుకోవాలి. ఖర్చుల కోసం మనం వదిలేసుకున్నాం కదా, దానికోసం ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనకి లెంత్ చూసుకోవాలి. ఇలా నడుము కాడ మనము నడుము బెల్ట్ వేస్తాం కదా, దానికోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని లెంత్ అనేది బాడీ లెంత్ అనేది 13.5 వచ్చిందండి. ఈ విధంగా తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత స్కేల్తో ఒక లైన్ వేయాలి. వేసిన తర్వాత మనము నెక్ కోసం కట్ చేసుకుంటాం కదా, దానికోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ డాట్స్లో మొత్తం చూసి 7.4 వస్తుందండి. 7.4 పెట్టేసుకొని 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టేసుకొని ఈ లైన్స్ అనేవి మనం కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ నాకు క్రాస్ అనిపించింది, అందుకే మళ్ళీ ఒకసారి చూసుకొని చెక్ చేసుకున్నానండి. చెక్ చేసుకున్న తర్వాత ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మనం 5 లేదా 5.2 అలా తీసుకోవాలి. షోల్డర్ నెక్ అనేది ఈ విధంగా డ్రా చేసుకొని నెక్ అనేది 5.2 తీసుకున్నానండి నేను. మనకి ఆది బ్లౌజ్లో నెక్ అయితే షోల్డర్స్ ఎంత ఉంటాయో అంత తీసుకొని 2 ఇంచెస్ నెక్కి వదిలేసుకున్నానండి. ఇక్కడ చూడండి వీడియోలో హాఫ్ ఇంచ్ ఇటు మనకి మన సైడే పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత నడుము హాఫ్ ఇంచ్ వదిలేసేసుకొని పైన ఖర్చుల బంధం వదిలేసుకోవాలి. పైన కూడా సేమ్ నడుము దగ్గర నెక్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. 2 ఇంచెస్ దగ్గర డ్రా చేసుకొని ఈ విధంగా మనం షేప్ అనేది ఇచ్చేసేయాలి. ఇచ్చేసిన తర్వాత మనకి ఆది బ్లౌజ్లో ఆర్మ్ లూజ్ అనేది ఎంత ఉందో అంత, అంటే ఎంత వస్తుంది, 5.5 వస్తుందండి అంతే. ఇలా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకో, 1 ఇంచ్ లోతు కోసం తీసుకొని ఈ విధంగా డ్రా చేసేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఒకసారి చూసుకోవాలి మనకి ఎంత వస్తుంది అంటే 7 వస్తుందండి. 7 వచ్చేసింది. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసేసుకోవడమే.
ఇలా ఆ ఆర్మ్ రౌండ్ అనేది 7 వచ్చిందండి, నాకు 7 ఉంది. ఆది బ్లౌజ్లో కూడా 7 రావాలి. ఈ విధంగా టక్స్ ఇచ్చుకొని బ్యాక్ పార్ట్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ ఇది రివర్స్ చేసుకొని మనం లైనింగ్ క్లాత్ అనేది మళ్ళీ మనకి ఖర్చులో మన వైపు ఉండే విధంగా పెట్టేసుకొని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని వీడియోలో చూపించిన విధంగా డ్రా చేసేసుకొని స్కేల్తో పైకి డ్రా చేసుకున్న తర్వాత నెక్ని మనము ఆది బ్లౌజ్లోని ఉక్సు పట్టి నుంచి ఈ విధంగా పెట్టేసుకొని డ్రా చేసుకోవాలండి. నెక్ అనేది నెక్ షేప్ ఇవ్వాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా నెక్ షేప్ ఇచ్చిన తర్వాత ఉక్సు పట్టి నుంచి హాఫ్ ఇంచ్ వదిలేసుకొని పైనుంచి కిందికి వదిలేసుకొని ఫోర్త్ ఉక్స్ మధ్యలో 4కి 5కి ఉక్స్ మధ్యలో పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ అది బ్లౌజ్లో లోతు డ్రా చేసుకోవాలండి. అది నెక్ నుంచి మనము డాట్ పాయింట్ దగ్గరికి పట్టుకొని ఈ విధంగా హాఫ్ ఇంచ్ కిందికి డ్రా చేసుకోవాలండి. ఎందుకంటే హాఫ్ ఇంచ్ అనేది ఖర్చులోకి వెళ్ళిపోతుంది కదా. అదేవిధంగా మనకి ఇలా ఫోర్ హుక్స్ ఉంది కదా, హుక్స్ దగ్గర పెట్టేసుకొని హాఫ్ ఇంచ్ వదిలేసుకొని కిందికి పెట్టేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా చూసుకోవాలి. ఆ డాట్స్ని కలుపుకోవాలి. కలుపుకొని ఒక స్ట్రైట్ లైన్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకి ఒకసారి చూసుకోవాలి, ఇది అనేది నాకు తగ్గినట్టు అనిపించింది. మళ్ళీ దాన్ని కొలుచుకొని షేప్ పట్టి వరకు ఎంత వచ్చిందో చూసుకున్న తర్వాత 1.5 ఇంచ్ కిందికి డ్రా చేసుకున్న తర్వాత ఈ విధంగా మనం నెక్ అయితే ఎంత తీసుకున్నామో అదే విధంగా మనకి ఇక్కడ షేప్ పట్టి కోసం షేప్ ఇవ్వాలి కదా, ఆ షేప్ కోసం తీసేసుకొని 2 ఇంచెస్ డాట్స్ కోసం పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని ఈ విధంగా డ్రా చేసుకొని ఎక్స్ట్రా మనం డాట్ పెడతాం కదా, ఇక్కడ 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా, హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టేసుకున్నానండి. ఈ విధంగా పెట్టేసుకొని మనము నెక్ అనేది మళ్ళీ బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని ఈ విధంగా నెక్ వరకు ఉంచుకొని మిగతాది లోత్ అనేది నేను డ్రా చేయలేదు, అందులోనే తీసాను. మీకు కనిపిస్తుంది కదా కట్ చేసింది. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి ఈజీగా. ఇలా డాట్స్కి మనము ఒక షేప్ అవుట్ అయింది, అందుకనే కొంచెం చూసుకొని కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఈ విధంగా కట్ చేసుకోవాలి, డాట్స్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఆది బ్లౌజ్లోని షేప్ పట్టీలు ఏ విధంగా డ్రా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ సేమ్ హాఫ్ ఇంచ్ ఎక్కువ లెంత్లో పెట్టేసుకొని ఈ విధంగా షేప్ ఇచ్చేసి కట్ చేసుకోవడమే అండి, ఈజీ. ఇప్పుడు మనకి క్లాత్ మిగిలింది కదా, ఇంత క్లాత్లో మనము హ్యాండ్స్ బూటా హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు బూటా హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తున్నాను. నేను క్లాత్ ఎలా అడ్జస్ట్ చేసుకుంటున్నానో చూడండి ఒకసారి. మనకి టక్స్ రాకుండా, మనకి మా జాయింట్లు పడకుండా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఆది బ్లౌజ్లోని లెంత్ ఎంత ఉందో అంత చూసేసుకోవాలి, ఎందుకంటే వాళ్ళు బ్లౌజ్లో ఎంత ఉందో అంతే తీసుకోమన్నారు. అందుకే ఈ విధంగా తీసేసుకొని హాఫ్ ఇంచ్ కిందికి హాఫ్ ఇంచ్ పైకి వదిలేసుకోవాలండి. ఎందుకంటే మనకి అది స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోతుంది కదా, అందుకే ఆ విధంగా డాట్స్ అనేవి ఎక్కువ హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మనకి పఫ్ లేవాలి కాబట్టి 1.5 లేదా 1 ఇంచ్ అట్లా మీ ఇష్టం అండి, అది ఎవరి ఇష్టం దాన్ని బట్టి మనం కస్టమర్లు కూడా చెప్పిన దాన్ని బట్టి పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ ఎంత అయితే సరిపోతుందో మనకి మెయిన్ క్లాత్ కూడా సరిపోవాలి కదా, అది చూసుకొని ఈ విధంగా మనకి ఎంత అయితే సరిపోతుందో అంత తీసుకున్నాను. నాకు 4.5 అలా సరిపోయిందండి. Main cloth okay, lining cloth కూడా ఓకే అండి, జాయింట్లు ఏం పడదు నాకు. ఈ విధంగా పెట్టేసుకొని డ్రా చేసుకుంటున్నాను. స్ట్రైట్గా ఒక లైన్ వేసుకొని మళ్ళీ పైన ఇలా లైన్ స్ట్రైట్గా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనము ఎంత పెట్టుకున్నానో చూపిస్తున్నాను. మళ్ళీ 4 5 4.5 పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత మన ఆది బ్లౌజ్ ఉందిగా, సేమ్ దాని మీద పెట్టేసి ఎంతైతే మనం ఆది బ్లౌజ్లో హామ్ హోల్ ఎంతైతే ఉందో అంత తీసేసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఈ మెథడ్ ఫాలో అండి, ఈజీగా కంప్లీట్ అవుతుంది మనకి. బూటా హ్యాండ్స్ అనేవి చాలా ఈజీ అంటే ఈజీ అండి. బూటా హ్యాండ్స్ బిగినర్స్ కూడా కుట్టుకోవచ్చు ఈజీగా. ఇలా ఈ విధంగా డ్రా చేసుకొని హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోవాలి. కుట్టుకాడ మనం లెంత్ అది సారీ ఆర్మ్ హోల్ అనేది ఎంత ఉందో అక్కడ కూడా డాట్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకుంటే మనకు కరెక్ట్ వచ్చిందా లేదా అని లాస్ట్లో చెక్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ మనకు 2 ఇంచెస్లో ఎక్కువ తీసుకోవాలి ఖర్చుల కోసం. తీసేసుకున్న తర్వాత ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా డ్రా చేసేసుకోండి. ఈ విధంగా డ్రా చేసుకోవడమే ఈజీ. చూడండి 7 వచ్చింది. ఈ విధంగా మనము ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, దాన్ని పైన 1 ఇంచు పఫ్ లేవడానికి తీసుకున్నాం కాబట్టి ఆ విధంగా డ్రా చేసుకోవాలి. ప్లస్ ఈ ఇంచే చూసుకోవాలండి, 7 వచ్చింది మనకి, కరెక్ట్ 7 వచ్చింది. అందుకే మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని చూస్తున్నాను. ఈ విధంగా చూసుకున్న తర్వాత ఇలా డ్రా చేసుకొని కట్ చేసుకోవడమే. ఇప్పుడు నాకు 2 హ్యాండ్స్ అనేవి ఒకేసారి వస్తాయి. 4 ఫోల్డింగ్స్ చేసుకుంటే 2 హ్యాండ్స్ అనేవి ఒకసారి వస్తాయండి. మళ్ళీ నేను రిటర్న్ ఓపెన్ చేసుకోవాలి. నేను చూపిస్తాను అది కూడా వీడియోలో. నేను రివర్స్ పెట్టి కట్ చేసా కదా, మీకు అది కన్ఫ్యూజ్ అవుతుందేమో చూడండి ఒకసారి, మీకే క్లారిటీగా అర్థమవుతుంది. నేను ఇవి అనేది ఓపెన్ చేస్తాను, నాకు అలానే కంఫర్టబుల్ ఉంటుంది కాబట్టి అలానే కట్ చేసుకున్నాను. ఈ విధంగా ఓపెన్ చేసుకుంటే ఏ హ్యాండ్కి ఆ హ్యాండ్ వచ్చేస్తుంది, మనకి జాయింట్లు ఏం పడవండి. ఇలా టక్స్ ఇస్తున్నాను ఎందుకంటే గుర్తుండడానికి, మనం ఎంతైతే తీసుకున్నామో. ఒకవేళ మిస్టేక్లో మర్చిపోయినాం అనుకో మనకు గుర్తుండదు కదా. అలా ఒకసారి నేను చూస్తున్నాను, చెక్ చేసుకున్నాను. ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు మెయిన్ క్లాత్ ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తున్నానండి. మెయిన్ క్లాత్ ఒకటి వచ్చేసి మనకి ఎటువైపు డిజైన్ ఉంది ఎట్లా అనేది చూసుకోవాలి. ఓకే, నాకు డిజైన్ ఏం లేదు కాబట్టి నేను ఈ విధంగా పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకున్న తర్వాత ఇలా సేమ్ అదే విధంగా ఇంకో సైడ్ కూడా అలానే పెట్టేసుకోవాలండి. మనం ఫస్ట్లో పెట్టేసుకున్నాం కదా, అలానే పెట్టేసుకున్నాం. పెట్టేసుకొని ఇలా నేను సరిపోవట్లేదు అసలు క్లాత్ అనేది. ఇక్కడ మనకి ఎక్స్ట్రా కట్ చేసినాం కదా, అయినా కూడా సరిపోవట్లేదు. పోవట్లేదని ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి. మళ్ళీ మిస్టేక్ అయితే బాగుండదు కదా, బ్లౌజ్ అంతా పాడవుతుంది. అందుకే నేను బిగినర్స్ ఏ మిస్టేక్ చేయకుండా ఒకసారి ఒకటికి రెండు సార్లు మెయిన్ క్లాత్ కట్ చేసేటప్పుడు చూసుకోవడమే మంచిదండి. ఎందుకంటే వాళ్ళు 100, థౌజండ్స్, 100 100 పెట్టి తీసుకుంటారు కదా. అందుకనే మనం ఏ పొరపాటు చేయకుండా ఈ విధంగా చూసుకుంటే ఒక్కసారి మన తరపు మన సైడ్ ఏం పొరపాటు ఉండకుంటే సరిపోతుందండి. ఆ విధంగా మనం చేయడం వల్ల కూడా మనకు కస్టమర్లు అనేది చాలామంది పెరుగుతారు. వాళ్ళు కూడా సజెషన్ ఇస్తారు కదా వేరే వాళ్ళకి, అలా మనకు కస్టమర్లు పెరుగుతారు. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత జాయింట్లు పడకుండా మెయిన్గా చూసుకోవాలండి. మనకే ఈజీ అయిపోతుంది జాయింట్ పడకుండా ఉంటే. ఈ విధంగా కట్ చేసుకోవడమే. ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడ నేను మీకు ఒకటి చూపిస్తా చూడండి. షేప్ పట్టీలు కిందది కూడా వేసుకోవచ్చు. అది శారీలోని క్లాత్ కదా, డిఫరెంట్ ఉంది కదా, అది వేసుకోవచ్చు కానీ బాగుండదు. అలా ఓపెన్ చేసుకొని నేను ఇలా అడ్జస్ట్ చేసిన చూడండి వీడియోలో చూపించిన విధంగా. ఇలా నాకు జాయింట్లు పడుతుంది, లేదంటే జాయింట్లు పడుతుండే. ఒకసారి ఓపెన్ చేసి చూసుకోవాలి, ఎందుకంటే దానికి మనకు అర్థం కాదు. ఇది ఇప్పుడు నెక్ కాడ కట్ చేసిన కదా, అది ఉక్సుల పట్టి కాజుల పట్టికి అవసరం వస్తుందండి. ఈ విధంగా front part front part, back part back part పెట్టేసుకుంటాను. పెట్టేసుకొని బ్లౌజ్ కటింగ్ అనేది కంప్లీట్ అయిందండి. నెక్స్ట్ వీడియోలో ఈ వీడియో స్టిచ్చింగ్ అనేది వస్తుందండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, కటింగ్ అనేది షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. బాయ్ మరి.